హాయ్ వ్యూయర్స్, ఈరోజు మా ఛానల్లో చూపించబోయే రెసిపీ వచ్చేసి bamboo chicken అండి. చూసారుగా వ్యూయర్స్, ఈ bamboo chicken అనేది ఎలా కాలుస్తున్నారో. ఇక్కడ కనిపించే రెసిపీ వచ్చేసి బ్యాంబూ బిర్యానీ అండి. బ్యాంబూ బిర్యానీ కూడా చేయించుకున్నామండి మేము ఈ రెస్టారెంట్లో. సరదాగా మా ఫ్యామిలీ అంతా మండపేట టు మారేడుమిల్లి ట్రిప్ అయితే వెళ్ళామండి. మేము వస్తూ వస్తూ దారిలోనే చికెన్ తీసుకుని ఇక్కడ ఈ విధంగా బ్యాంబూ స్టిక్ బిర్యానీ మరియు చికెన్ అయితే ప్రిపేర్ చేయించుకున్నామండి. ఆల్రెడీ ఈ బ్యాంబూ బిర్యానీ అనేది ఎలా చేస్తున్నారో ఏంటి ప్రాసెస్ అనేది మా ఛానల్లో ఆల్రెడీ వీడియో అనేది అప్లోడ్ చేశానండి. ఆ వీడియోని కూడా ఒకసారి చూడండి వ్యూవర్స్. ఓకే, ఇప్పుడు ఈ బ్యాంబూ చికెన్ ఎలా తయారు చేస్తున్నారో చూసేద్దామా? మేము తెచ్చుకున్న చికెన్ అయితే ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి పచ్చిమిర్చి మరియు కరివేపాకును అయితే యాడ్ చేశారండి. టూ టేబుల్ స్పూన్స్ కారం, two table spoon garam masala, one table spoon అల్లం వెల్లుల్లి పేస్టు, టేస్ట్కి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేశారు వ్యూవర్స్. యాడ్ చేసిన తర్వాత ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా మిక్స్ అయ్యేటట్టుగా, మసాలా మొత్తం ఈ చికెన్ పీసెస్కి పట్టేటట్టుగా బాగా మిక్స్ చేస్తున్నారు వ్యూవర్స్. ఈ చికెన్ అనేది స్టిక్లో తక్కువ అవుతుందని చెప్పి ఎక్స్ట్రాగా కొంచెం చికెన్ని కూడా యాడ్ చేశారు వ్యూవర్స్. మీరు కూడా ఎప్పుడైనా ఇలా మారేడుమిల్లి ట్రిప్ వచ్చేటప్పుడు ఈ రెస్టారెంట్లో bamboo chicken మరియు బ్యాంబూ బిర్యానీ అయితే ఫేమస్ అని విన్నామండి. మేము కూడా ఇక్కడ చేయించుకుంటున్నాం. టేస్ట్ అయితే మీకు లాస్ట్లో చెప్తాను వ్యూవర్స్ ఎలా వచ్చిందనేది. ఇంకా ఈ రెస్టారెంట్ నేమ్ వచ్చేసి దేవి రెస్టారెంట్ అండి. ఇక్కడ టెంట్స్, మ్యాట్స్, కుర్చీలు మరియు హాట్ బాక్సెస్, ఇంకా మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ రెంట్కి అవైలబుల్గా ఉన్నాయి వ్యూవర్స్. మీకు ఇక్కడ రోడ్డుకి ఇరువైపులా మారేడుమిల్లి ఎంట్రన్స్లో ఎటు చూసినా బ్యాంబూ స్టిక్ బిర్యానీ మరియు చికెన్ అనేది అవైలబుల్గా ఉన్నాయి వ్యూవర్స్. రెస్టారెంట్స్ అనేవి మీరు చికెన్ తీసుకొచ్చి చేపించుకోవచ్చు, లేదంటే వీళ్ళే చికెన్ వేసి ప్రిపేర్ చేసి ఇస్తారండి. దానికి దీనికి ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ అయితే ఉంటుంది వ్యూవర్స్. ఓకే, ఇప్పుడు మ్యాగ్నెట్ చేసిన చికెన్ మొత్తాన్ని ఈ బ్యాంబూ స్టిక్స్లో ఫిల్ చేస్తున్నారు వ్యూవర్స్. ఈ స్టిక్స్ మీకు ఫ్రీయా అని అడిగానండి ఆంటీ గారిని. లేదండి, మాకు ఈ స్టిక్స్ వచ్చి ఒకటి ఫార్టీ రూపీస్ పడుతుందండి. ఫారెస్ట్ వాళ్ళతో అంత ఈజీ కాదు, ఫ్రీ అని ఏమి ఉండదండి, మేము కూడా కొనుక్కోవాల్సిందని చెప్పేసి అన్నారండి. మీరు వండేసిన స్టిక్స్లో మళ్ళీ వండడానికి ఉపయోగపడతాయి అంటే ఇవి మాకు ఎందుకు ఉపయోగపడవండి, ఒకసారి వండిన వాటితో అవి ఇలా కాల్చడానికి ఉపయోగపడతాయి అంతే అని చెప్పేసి అన్నారండి. ఈ స్టిక్స్ కట్ చేసినప్పుడు వాటర్ ఉంటాయని చెప్పేసి అడిగానండి. లేదండి, దీంట్లో వాటర్ ఏమి ఉండవు, వర్షాకాలంలో వాటర్ వెళ్ళిపోయి వాటర్ ఉంటాయి అంతేనండి అని చెప్పేసి అన్నారండి. చాలామంది యూట్యూబ్లో ఈ బ్యాంబూ స్టిక్స్ కట్ చేసుకుని వాటర్ తాగుతూ ఉంటారు కదండి, సో అవి వర్షాకాలంలో వాటర్ వెళ్ళిన వాటర్ వ్యూవర్స్. ఈ బ్యాంబూ స్టిక్స్లో సపరేట్గా వాటర్ అనేవి ఏమీ పుట్టుకురావని చెప్పేసి వీళ్ళు చెప్పారు వ్యూవర్స్. మేము ఇక్కడ ఫోర్ స్టిక్స్ అయితే ఆర్డర్ చెప్పాం వ్యూవర్స్. వన్ స్టిక్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ స్టిక్ కూడా ఈ ఆంటీ గారు చికెన్ని మ్యాగ్నేట్ చేస్తున్నారు వ్యూవర్స్.
ఇక్కడ మాకు చికెన్ తీసుకొచ్చి ఇలా కుక్ చేయించుకోవడానికి వన్ స్టిక్ చికెన్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అయితే పడింది వ్యూవర్స్. ఈ రెస్టారెంట్ అనేది వీళ్ళు టెన్ ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారని చెప్పేసి అన్నారు వ్యూవర్స్. మీకు ఈ రెస్టారెంట్ అనేది డైలీ రన్ అవుతుందా అని చెప్పేసి అడిగాను వ్యూవర్స్. కాదండి, రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో మాత్రమే మాకు వర్క్ ఎక్కువ ఉంటుంది, సమ్మర్లో తక్కువ ఉంటుందని చెప్పేసి అన్నారు వ్యూవర్స్. ఇక్కడ ఈ ఆంటీ గారేమో చికెన్ని స్టిక్లో ఫిల్ చేసిస్తుంటే అక్కడ అంకుల్ గారేమో కాల్ చేసే పనిలో ఉన్నారు వ్యూవర్స్. ఓకే, మాకు ఫైనల్గా ఈ ఆర్డర్ అనేది కంప్లీట్ అయిపోయింది వ్యూవర్స్. నెక్స్ట్ మాకు సర్వ్ చేసుకోవడానికి ఒక ఎక్స్ట్రా టూ స్ట్రా స్టిక్స్ అయితే ఇచ్చారు. చూసారుగా వ్యూవర్స్, ఈ చికెన్ అనేది ఎంత బాగా కుక్ అయిందో. మాకు వన్ స్టిక్ వచ్చేసి ఫోర్ మెంబర్స్ అయితే తిన్నాం వ్యూవర్స్, అంత హెవీ అయిపోయింది. అసలు ఈ చికెన్ కుక్ చేసేటప్పుడు ఎక్కడ అసలు వాటర్ అనేది యాడ్ చేయలేదు వ్యూవర్స్, కానీ వాటర్ చూసారుగా సైడ్కి ఎలా వచ్చిందో. ఓకే, మా వీడియో చూస్తున్న ఎంతమంది మారేడుమిల్లి బొంగులో చికెన్ ట్రై చేశారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి వ్యూవర్స్. మేము ఈ చికెన్కి కాంబినేషన్గా పెరుగు మరియు థమ్స్అప్ అయితే తీసుకున్నాం వ్యూవర్స్. చూసారుగా చికెన్ అనేది ఎంత బాగా కుక్ అయిందో. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక దీని టేస్ట్ విషయానికి వస్తే పర్ఫెక్ట్ టేస్ట్ అని చెప్పొచ్చు వ్యూవర్స్. తప్పకుండా ఈ ట్రిప్ వచ్చే ప్రతి ఒక్కరూ ఈ దేవి రెస్టారెంట్లో ఉన్న బ్యాంబూ స్టిక్ బిర్యానీ మరియు చికెన్ అయితే ట్రై చేయండి వ్యూవర్స్. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe.